హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చూడండి, మా చెల్లి అయితే హాస్టల్ నుంచి అయితే వచ్చింది నిన్న. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కింద అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి పిండి. చూడండి ఫ్రెండ్స్, శనగపిండి, వాము, కొంచెం ఉప్పు, కారం అయితే వేసుకుని అయితే కొంచెం వంట సోడా వేసుకుని అయితే బజ్జీ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, అలా పట్టుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, అరటికాయ బజ్జీ వేస్తున్నాను ఫ్రెండ్స్ మా సిస్టర్కి అయితే. అరటికాయ బజ్జీ, టమాటా సాస్, చట్నీ కూడా ఉంది ఫ్రెండ్స్. మార్నింగ్ దోశలు వేసింది, చట్నీ అవుతుంది. అయితే సర్వ్ చేస్తాను అనమాట. ఇది కొంచెం చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నా. రెండు అరటికాయలు ఫ్రెండ్స్, రెండు అరటికాయలకి ఇలా బజ్జీలు అయితే వేస్తున్నాను. వస్తుందని చూస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం అరటికాయ బజ్జీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.